Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Paramedical staff, students మరియు మీడియా, అనుకోని అతిథి మన రాజశేఖర్ గారు యూట్యూబర్, ఇతర సిబ్బందికి, ముఖ్యంగా డైటీషియన్ మేడంకు, ఇందిరా గారికి, మేడం గారికి, అందరికి కూడా 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా మనం ఈరోజు అంతర్జాతీయంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వర్తించుకుంటున్నాము. మన యొక్క సింగరేణి సంస్థలో మన యొక్క chairman director N Balaram IRS గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని సింగరేణి మొత్తంగా కూడా మనము ఇదే టైంలో ఈ యొక్క బ్రహ్మముహూర్తం లాగా ఇది అందరూ కూడా ఇదే 7 to 7:45 ఇది కంట్రీ వైడ్గా మనం ఇదే టైంని ఫాలో అవుతున్నాము. మన ఇన్ టైంలో మనము మన మనోహర్ గారు వారి యొక్క శ్రీమతి గారు మహాలక్ష్మి గారు వారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క ట్రైనింగ్లో మనము ఈ యొక్క యోగాసనాలు చేయడం అనేది చాలా మంచి పరిణామం. మరి ముఖ్యంగా ఈరోజు ఇది ఏదో ఒక రోజుతో చేసి అయిపోయేది కాదు. ఇది మనం ఎందుకంటే మన యొక్క మనలాంటి హెల్త్ ప్రొఫెషనల్స్కి ఇది మనకి చక్కటి ఆరోగ్యాన్ని, చక్కటి క్రమశిక్షణను, తర్వాత మన యొక్క ఫిజికల్ యాక్టివిటీ కానీ, ఫిజికల్ హెల్త్ కానీ, మెంటల్ హెల్త్ కానీ, మన యొక్క మానసిక ప్రశాంతత కూడా మనకి దీనివల్ల, మెడిటేషన్ వల్ల, ఈ యొక్క yoga వల్ల సాధ్యమవుతుంది. yoga అనేది ఇది ఎప్పటి నుంచో భారతదేశంలో ఉన్నటువంటి ఎప్పటి నుంచో ఉన్నటువంటి మనకు వస్తున్నటువంటి ఈ యొక్క ప్రాచీన విద్య. సో దీన్ని మనం మన జీవితంలో, మన యొక్క లైఫ్లో ఇది మనము డే టు డే లైఫ్లో దీన్ని మనం ఇంటిగ్రేట్ చేసుకుంటే, సో ఒక చిన్నటి yoga కూడా మన యొక్క సామర్థ్యాన్ని, శక్తి సామర్థ్యాలను, మన యొక్క డెసిషన్ మేకింగ్ని కూడా మనకు తీసుకోవడంలో ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యోగాను మన యొక్క లైఫ్లో ఒక ఇంటిగ్రేట్ చేసుకొని దీన్ని సాధించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇది ప్రతిరోజు మన యొక్క డే టు డే లైఫ్లో దీన్ని ఇంటిగ్రేట్ చేసుకొని అందరూ కూడా ఫాలో కావాలని. ఇప్పుడు మనం మనోహర్ గారు చెప్పినట్టు చూపినట్టు ఇవన్నీ సింపుల్, వెరీ సింపుల్ ఆసనాలు, ప్రాణాయామం ఇటువంటివి కూడా ఇంకా దీనికంటే కఠినమైనటువంటి ఉన్నాయి. కానీ మనకు ఫస్ట్ భయం ఏంది ఎక్కడంటే మునీశ్వర చేయలేము. సో ఏం మనం కానీ ఫాలో అయితే డెఫినెట్గా కొంచెం మన యొక్క ఎంతో ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా ట్రైనర్స్ మహాలక్ష్మి గారికి, మనోహర్ గారికి, వారి టీంకి అందరికి కూడా మనఃపూర్వకంగా నేను నాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై సింగరేణి. Thank you.
బృందానికి గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు. ఆదేశాల మేరకు 16 నుండి మనకు ఈ రోజు వరకు మనకి ఇక్కడ శిక్షణ. అలాగే వారి మేడం తెలియజేద్దాం.
షురు. ఇంకా ఎంత తొందర తొందరగా చేస్తే అంత మంచిది. ఏ గాలి తీసుకోండి, దో గాలి వదలండి, 3 4 5 6. స్వస్థ. చేతులు వేళ్ళ వేలు పెట్టి వెనక పెట్టేసుకోండి. మోచేతులలో వంపు లేకుండా ఒక మనిషి లాగితే ఏ విధంగా ఉంటుందో చేతులు ఆ విధంగా లాగండి. ఛాతి విశాలం చేయండి. శరీరం బిగించకుండా పెట్టండి. ఛాతికి మధ్య భాగం ముక్కు దూరం ఉంటట్టుగా చూసుకోండి. గాలి తీసుకుంటప్పుడు కళ్ళు మూసుకోవడం, గాలి వదిలేటప్పుడు కళ్ళు తెరవడం. షురు. చేస్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి. చక్కటి తేజస్సు వస్తుంది, నాడీ వ్యవస్థ ప్రతిష్టమవుతుంది, ఊపిరితిత్తులు బలపడతాయి. చేయడానికి ప్రయత్నం చేయండి. పూర్తిగా పొట్ట లోపలికి పోవాలి, పొట్టలన్నీ తగ్గిపోతాయి. చేస్తూ ఉండాలి. ముక్కు ద్వారానే గాలి తీసుకోవాలి, ముక్కు ద్వారానే గాలి వదలాలి. స్వస్థ. పైకి ఆకాశం వైపు, బొట్టనవేలు ఆకాశం వైపు చూస్తున్నట్టుగా పెట్టండి. మోచేతులలో వంపు లేకుండా పెట్టండి. కాళ్ళ మధ్యలో కొద్దిగా వెడం చేయండి. చేతులు పైకన్నప్పుడు గాలి తీసుకోవడం, కళ్ళు మూసుకోవడం. చేతులు యథాస్థితికి తీసుకొచ్చినప్పుడు కళ్ళు తెరవడం, గాలి వదలడం. నెమ్మదిగా చేస్తూ ఉండాలి, తొందర తొందరగా చేస్తూ ఉండాలి. షురు.
కళ్ళు తెరవడం, కళ్ళు మూసుకోవడం చేసి చేతుల వంకే చూడండి. మీ యొక్క కళ్ళు తెరిచి చేతుల వంకే చూస్తూ చేతులు కిందికి దింపుతూ కళ్ళు తెరవండి. గాలి తీసుకోండి. పెదవులు మూసేయండి. దో ముక్కుతో గాలి వదిలేయండి. 3 4 5 బిగించదు. 6. శ్వాస. శరీరంలో అలజడి, వేడి తగ్గడానికి బాగా ఉపయోగపడేది. నాలుకను ఇలా గొట్టంలాగా చేసి బయట పెట్టి నెమ్మదిగా గాలి తీసుకొని నాలుకను లోపలికని పెదవులు మూసేసి ముక్కు ద్వారా గాలి బయటికి ఇలా. 1 2 3 4 5 6. తనంతట తానే ముక్కు ద్వారా లోపలికి పోయేటప్పుడు ఏ విధంగా వెళ్తుంది, తనంతట తానే గాలి బయటికి వచ్చేటప్పుడు ఏ విధంగా వస్తుంది. నెమ్మదిగా మీరు కావాలని గాలి తీసుకోవద్దు, కావాలని గాలి వదలొద్దు. తనంతట తానే గాలి ఏ విధంగా వెళ్తుంది, ఏ విధంగా వస్తుంది గమనిస్తూ ఉండండి. మధ్య వేలు కంటి కొలికిల్లో పెట్టండి. చూపుడు వేలు భ్రుమిటికి అటు వైపు, బొట్టనేలతో చెవులను మూసేయండి. నేలకు సమాంతరంగా భుజాలు పెట్టండి. బొట్టనేలతో చెవులు బంధించాలి. ముక్కు ద్వారా గాలి తీసుకొని కంఠంలో తుమ్మెద లాంటి శబ్దం చేస్తూ మళ్ళీ ముక్కు ద్వారానే గాలిని బయటికి వదిలేయాలి. ఛాతి విశాలం చేయండి. నేలకు సమాంతరంగా చేతులు. 1 గాలి తీసుకోండి. 2 రెండోసారి చేస్తాం. 3 గాలి తీసుకోవడం. 4 కంఠంలో తుమ్మెద లాంటి శబ్దం రావాలి. 5 6.
శ్వాస. నేలకు సమాంతరంగా ఉండాలి చేతులు. 5 వేలు కలిసి ఉండాలి, 5 వేలు కలపాలి. ఛాతీ మధ్య భాగం ఉండాలి. గాలి తీసుకోండి. దో మళ్ళీ గాలి తీసుకోవడం. అందరం కలిపి, అందరం మనం కుటుంబ సభ్యులం కాబట్టి అందరం కలిపి నాతో పాటు మీరు శాంతి మంత్రం చదవాలి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా మృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. హరి ఓం. మీ యొక్క చేతులతోనే మీ యొక్క శరీరాన్ని ఒక్కసారి తడుముకోండి. తల భాగం, ముఖ అవయవాలు, భుజాలు, చేతులు, నడుం భాగం, నెమ్మదిగా మోచిప్పల పైకి, లోచిప్పల పైన, పాదాలు, భూమిని ఒక్కసారి టచ్ చేసి భూ నమస్కారాసనం, భూ నమస్కారం ఆసనం చేయండి. స్వస్థ. చాలా చక్కగా చేశారు. చక్కగా మనమందరము, నేను ఆనందంగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నారు, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చివరిగా ఆనందాసనం చేస్తాం. తెలుసు కదా మీకు ఆనందాసనం? అందరికీ తెలియదా ఆనందం? కుడి చేతులు ఇలా పెట్టండి, కొంచెం ముందుకు ఇలా పెట్టండి. నేను ఒకసారి చూపెట్టిన తర్వాత అందరం చేయాలి. నేను నవ్వలేదు, మిమ్మల్ని చూడమన్నా. ఇప్పుడు చేద్దాం, అందరం చేద్దాం. ఇలా పెట్టండి, ఇలా పెట్టండి, పైకి చూడండి. షురు. అదేవిధంగా మళ్ళీ మామూలుగా చేయండి. షురు. షురు.
చేతులు ఇలా అనండి, చేతులు.
Please like, share and subscribe.